సీఎం చంద్రబాబు రేషన్ కార్డుదారులకు దసరా కానుక. కూటమి ప్రభుత్వం అందరి ప్రభుత్వం, అన్ని వర్గాల వారికి జీవితాలు మార్చే ప్రభుత్వం. మహిళలకు ఉచిత బస్సు తీసుకొచ్చారు. ఆటో డ్రైవర్లకు నష్టపోకుండా వారందరికీ 15,000 ఆర్థిక సహాయం అందించబోతూ ఉన్నారు. అలాగే రేషన్లో దసరా పండుగకు ఊహించని గుడ్ న్యూస్ అయితే చెప్తూ ఉన్నారు. మొత్తంగా కూటమి ప్రభుత్వం అటు మహిళలకు, పురుషులకు, ఇటు రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి పేద ధనిక అని లేకుండా రేషన్ కార్డు అర్హత ఉన్నా ఎవరికైనా డబ్బులు అయితే వస్తూ ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం దసరాకు సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అంతా కూడా మీకు అందరికీ చెప్తాను. రేషన్లో దసరాకు సంబంధించి ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, ప్రతి నెల ఇచ్చేటువంటి రేషన్ బియ్యమే కాకుండా ఇంకా ఏమేమి ఇస్తూ ఉన్నారు, దాంతోపాటు దసరా పండుగకు రేషన్లో పాటుగా ఏ ఏ పథకాలు స్టార్ట్ చేస్తున్నారు, దసరా పండుగ రోజు ఈ పథకాలు స్టార్ట్ చేస్తూ ఉన్నారండి. ఫ్రెండ్స్, రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి పూర్తి వివరాలు మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. మీరు కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల నుంచి గవర్నమెంట్ పథకాలు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే ఈ వీడియోని మిస్ అవ్వకుండా లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఒక పాయింట్లోకి వెళ్దాం. ప్రతి ఒక్కరికి ఏటా 15,000 ఎన్నికల్లో చెప్పాం, ఎన్ని కష్టాలున్నా అమలు చేస్తాం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కూటమి ప్రభుత్వం అందరి ప్రభుత్వం, అన్ని వర్గాల జీవితాలు మార్చే ప్రభుత్వం. మహిళలకు ఉచిత బస్సు వల్ల ఆటో డ్రైవర్లు నష్టపోకుండా వారందరికీ ఏడాదికి 15,000 ఆర్థిక సహాయం అందిస్తూ ఉన్నారు. ఈ దసరా రోజునే అందజేస్తామని కూడా ఎన్నికల్లో చెప్పాం, ఎన్ని కష్టాలున్నా చేస్తాం. ఇది పేదలపై కూటమి ప్రభుత్వానికి ఉన్న ప్రేమ అని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. రాష్ట్రంలో హెల్దీ, వెల్తీ, హ్యాపీ సొసైటీ ఉండాలన్నది తన కోరికని, దానికోసమే P4 తెచ్చామని అనంతపురంలో జరిగిన సూపర్ సిక్స్ సభలో కూడా ఆయన చెప్తూ వచ్చారు. తన జీవితాంతం పేదవారి పక్షానే ఉంటానని, చివరి శ్వాస వరకు ప్రతి ఒక్క రక్తపు బొట్టు పేదవాని కోసం చిందిస్తానని కూడా చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. దాంతోపాటు దసరాకు ప్రతి నెల ఇచ్చేటువంటి రేషన్ బియ్యమే కాకుండా కొన్ని రకాల సరుకులు అయితే ఇవ్వబోతున్నారు. చక్కెర, గోధుమ పిండి, నూనె, బెల్లము, ఈ విధంగా ఒక 5-6 రకాల సరుకులు అయితే ఇస్తారు. దీంతో పాటుగా చంద్రన్న కిట్ ఇస్తారు. రేషన్ బియ్యం యథావిధిగా ప్రతి నెల ఇచ్చేటువంటి రేషన్ బియ్యం ఉచితంగా ఇస్తారు.